హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో ముఖ్యంగా ఒక ఐదు విషయాల గురించి తెలుసుకుందామండి. నన్ను చాలామంది ఫస్ట్ నుంచి అడిగే క్వశ్చన్, నేను ఒకరికైతే రిప్లై కూడా ఇచ్చాను. ఏంటంటే బాబుకి త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు కమెంట్స్ ఫాలో అయ్యేవాడా, ఇన్ కేస్ ఫాలో అవ్వకపోతే కనుక ఏమైనా తీసుకురమ్మని చెప్పటం అది ఎలా నేర్పించారు అని అడిగారు. బాబుకి తెలిసింది టూ పాయింట్ ఎయిట్ ఇయర్స్ అప్పుడు అండి. అంటే మేము అసెస్మెంట్ అది చేయించింది టూ పాయింట్ ఎయిట్ ఇయర్స్ అప్పుడు. మేము బయటకి రా వచ్చి వాడితో చేయించేసరికి త్రీ అయిపోయింది కదా. అప్పుడు ఇంకా ఆ టైంలో ఏం కమెంట్స్ ఫాలో అవుతాడండి అసలు. మనం మామూలుగా తనకు ఫుడ్ పెట్టడం, టైంకి లేపటం, తను లేచినప్పుడే లేపటం, ఇంకా మామూలుగా స్నానం అది చేయించి ఫుడ్ పెట్టడం, అది మనం టైం ప్రకారం పెట్టడమే కానీ త్రీ ఇయర్స్ అప్పుడైతే ఏమీ ఫాలో అవ్వలేదండి. ఏమైనా తీసుకురావాలన్నా తీసుకు అసలు మనం చెప్పింది అర్థమైతే చెర్రీ ఇలా రా అంటేనే వచ్చేవాడు కాదు. అలాంటప్పుడు మన కమెంట్స్ ఎలా ఫాలో అవుతాడండి? ఫాలో అవ్వలేరు కదా. అసలు ఫస్ట్ త్రీ ఇయర్స్ అప్పుడంటే ఏమీ లేదండి. స్పీచ్ జీరో, సిట్టింగ్ జీరో, ఎంత హైపర్ అంటే అసలు చెప్పొద్దు. నేను చాలా వీడియోస్లో మెన్షన్ చేశాను కూడా. చెర్రీకి స్పీ హైపర్ తగ్గింది కూడా సెవెంత్ ఇయర్ వచ్చిన తర్వాత, సిక్స్త్ సెవెంత్. కాకపోతే ఫిఫ్త్ ఇయర్ వచ్చిన తర్వాత తనకి మనం ఏం చెప్తున్నాం ఏంటనేది కొన్ని కమెంట్స్ ఫాలో అయ్యేవాడు కదా. అప్పుడు కొంచెం కంట్రోల్ అనిపించేది. అంటే తనకు తెలుస్తుంది కదా ఇది చేయొద్దు చెయ్యి అంటే అలాగా కొన్ని ఏదో విన్నట్టు విన్నట్టు ఉండేవాడు. కానీ ఫుల్ హైపరు సెవెంత్ వచ్చిన తర్వాత కొంచెం తగ్గిందనమాట. ఎదురుగా ఏమైనా వస్తుందా, లేకపోతే మనం వెళ్తున్నప్పుడు ఒకసారి అయితే బండి మా ఊళ్ళో విలేజ్లో ఆడుతూ ఆడుతూ ఒక బైక్ కింద పడిపోయాడు. ఒకసారి అయితే కాలువ ఉంటే కాలువలో పడిపోయాడు. ఒకసారి అయితే వాడికి బైక్ ఉండేదండి, బ్యాటరీ బైక్ ఉండేది, దాన్ని తీసుకువెళ్ళి డ్రైనేజ్ కాలువలో పెట్టేశాడు. ఇంకా అసలు చెప్పొద్దు ఇలాంటివి. కానీ మనం మాట్లాడుతూ ఉంటే ఒక లైవ్ షో పెట్టామంటే రోజు మొత్తం అయిపోతుంది అన్నమాట. అన్నీ ఉన్నాయి చెర్రీ గురించి చెప్పాలంటే. సో త్రీ ఇయర్స్ అప్పుడు ఏమీ లేదండి. మన కమెంట్స్ ఫాలో అవ్వటం కాదు కదా, ఏదో అమ్మ అని పిలిచేవాడు, అమ్మ అమ్మ అనేది నోట్లో ఉండేది. కానీ యాపిల్ బాల్ అలాంటివి మాట్లాడుకుంటూ ఉండేవాడు, సెల్ఫ్ టాక్ ఉండేది కదా, రిపీటెడ్ ఎక్కువగా రిపీట్ చేస్తూ ఉండేవాడు ఆ వర్డ్స్ని. అంతేగాని మనల్ని ఫాలో అవ్వటం, వాడు మనం చెప్పింది వాడు కమెంట్స్ ఫాలో అవటం అది ఏమీ లేదండి. ఫిఫ్త్ ఇయర్ వచ్చిన తర్వాత ఏదైనా ఇంకా ఎవరైనా ఏమైనా అడగాలనుకుంటే ఫిఫ్త్ ఇయర్ తర్వాత ఏమొచ్చాయి, ఎలా వచ్చాయి ఇంకా అట్లా అడగండి, చెప్తాను. నెక్స్ట్ వీడియో ఏంటంటే నాకు ఒక కామెంట్ పెట్టారండి, మైల్డ్ autism పిల్లలకి స్పీచ్ వస్తుందా అని పెట్టారు. అలా అడిగే కన్నా మీ అబ్బాయికి మాటలు రావటానికి మీరు ఏం చేశారు అంటే బాగుంటుంది. ఎందుకంటే మైల్డ్ autism పిల్లలకి స్పీచ్ వస్తుంది అంటే అనవసరంగా ఆశలు కల్పించొద్దు అని ఒకరు అంటున్నారు. లేదు రాదు అని మనం చెప్పాము అంటే నెగిటివ్గా ఎందుకు మాట్లాడతారు అంటారు. అందుకని మీరు ఎప్పుడైనా అడగాలి అనుకుంటే మా అబ్బాయికి మోడరేట్ అండి, మోడరేట్ కదా, వాడికి వచ్చాయి. సో మీరే ఆలోచించుకోండి. ఏదైనా క్వశ్చన్ అడిగేటప్పుడు మా అబ్బాయికి ఏం చేశాను అని అడిగారంటే కనుక నేను డైరెక్ట్గా మీకు చెప్పగలుగుతానండి. అంతేగాని స్పీచ్ వస్తుందా అని అడగొద్దు, ఎందుకంటే నా ఎడ్యుకేషన్ మీ అందరికీ తెలిసిందే, అంతవరకు వెళ్ళలేదండి. ఇప్పుడే దాని మీద స్టార్ట్ చేశాను. ఇన్ కేస్ నా ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత నాకంటూ ఒక అవగాహన వచ్చిన తర్వాత అయితే ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ చేయగలనండి. మా అబ్బాయి మోడరేటు, నేను ప్రాక్టీస్ చేయను, వాడికి ఏం థెరపీస్ కానీ మెడిసిన్ కానీ యూజ్ చేయలేదు. నేను ప్రాక్టీస్ చేయించడం వల్ల వాడికి మాటలు వచ్చాయి. నేను అంటే మేమండి, మా ఇంట్లో అందరం కలిపి వచ్చాయి. సో మీ డౌట్ క్లియర్ అయ్యింది అని అనుకుంటున్నాను. అవ్వకపోతే కనుక మీకు ఏ విషయంలో లో ఉన్నారు ఏంటి అనేది మీరు కామెంట్ పెట్టండి. మెసేజ్ పై నేను రిప్లై చేయగలిగితే చేస్తాను, లేకపోతే నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మేము ఇప్పుడే అసెస్మెంట్ చేయించాము. ఇంకొకరు కూడా సేమ్ క్వశ్చన్, మైల్డ్ ఇప్పుడే అసెస్మెంట్ చేయించాము, మైల్డ్ అని చెప్పారు, మాటలు వస్తాయి అని అని అడుగుతున్నారు. మీరు ప్రాక్టీస్ చేయించండి ఫస్ట్. ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, ఎవరో వచ్చి ఏదో చేస్తారని మాత్రం వెయిట్ చేయొద్దండి. మనం చేస్తే కనుక ఖచ్చితంగా అవుతుంది. అంటే ఫుల్గా అందరికీ నేను చెప్పట్లేదు, అంటే నాకు తెలియదు కాబట్టి ఇంకా నేను సక్సెస్ కేసెస్ ఇంకా చాలా వరకు నేను చూడలేదు. మధ్యలో కొంత బ్రేక్ వచ్చింది కదా, వాడికి ఎయిత్ నైన్త్ ఇయర్ రాగానే నేను ఇంకా దీని గురించి ఏదో ఒకటి వచ్చింది మా వాడికన్న విషయమే నేను మర్చిపోయాను. సో అందుకని నాకు సక్సెస్ స్టోరీస్ తెలియదు, దీని మీద మధ్యలో ఏం జరుగుతుంది ఏంటి అని కూడా అవగాహన లేదు. ఇప్పుడిప్పుడు మనం వాళ్ళ గ్రూప్లో డిస్కషన్స్ వల్ల కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. సో మీరు ముందు ప్రాక్టీస్ అయితే చేయించండి, బాగా మాటలు చెప్పించండి, బాగా స్పెండ్ చేయండి తనతో, బయటికి తీసుకువెళ్ళండి, పార్కులో అలా ఆడిపించండి, పిల్లల దగ్గర బాగా అలవాటు చేయండి, వాళ్ళతో కలిపి ఆడిపించండి. వాళ్ళు ఆడకపోతే, కలిసి ఆడకపోతే కనుక ఫస్ట్ టైం మీరే ఒక కిడ్ అయిపోవాలి, తన ఏజ్కి మీ కిడ్ ఏజ్కి మీరు వెళ్ళాలి, తనతో ఆడాలి, అప్పుడే తను మీకు కోఆపరేట్ చేస్తాడు. లేకపోతే కనుక అస్సలు కనెక్ట్ అవ్వరు, చెయ్యరు అనమాట. ఏ పనైనా సరే ఇప్పుడు టెన్త్ ఇయర్ వచ్చిన తర్వాత అయినా సరే ఇన్ కేస్ కొన్ని బిహేవియర్ ఇష్యూస్ ఉన్నాయి అంటే మన కిడ్ ఏజ్కి మనం వెళ్ళి చేయాలే తప్ప వాళ్ళు వచ్చి అయితే మనం ఏమి సపోర్ట్ చేయరు. నేను ఎవరికైనా ఈ విషయమే చెప్తాను, ఏ విషయంలోనైనా సరే స్పీచ్ కోఆపరేషన్ చేయాలన్నా ఏదైనా మన పిల్లలతో కలవాలన్నా ఫస్ట్ మనం వెళ్ళి, నేను మా చెప్తున్నాను కదండి, మా వారు నేను వెళ్ళి చెరీతో షటిల్, ఫుట్బాలు, క్రికెట్ అవన్నీ ఆడుతుంటే మిగతా పిల్లలు వచ్చి అప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ చెరీకి ఫ్రెండ్స్ అయ్యారే తప్ప వీడంతటి వీడు వెళ్ళలేదు, వాళ్ళంతటి వాళ్ళు కలుపుకోలేదన్నమాట. సో మనం చూడండి, మీరు వర్కౌట్ చేస్తే కనుక ఖచ్చితంగా వస్తాయి, రావని చెప్పను. అలాగని మీరు చేయకపోతే వస్ మీరు చేయకుండా రాలేదు అంటే కూడా బాగోదు కదా. ఫస్ట్ స్క్రీన్ టైం జీరో చేసేసి మంచిగా మాటలు నేర్పించండి. ఇంకొకటి విషయం ఏంటంటే పోటీ ట్రైనింగ్.
Potty training, toilet training అయితే నేను నాకు నిజంగా ఫ్లాష్ కార్డ్స్ యూస్ చేసి చేయించాలి అని అయితే అప్పుడు నాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళందరూ ఫ్లాష్ కార్డ్స్ ఉంటాయి కదా, దానికి టాయిలెట్కి వెళ్ళే ఇమేజ్ ఉంటాయి కదా, అవన్నీ చూపించి చేస్తున్నారు. నేనైతే ఎలాగ చేస్తానంటే మార్నింగ్ సెవెన్కి లేచాడు అనుకోండి, సెవెన్కి టాయిలెట్కి తీసుకువెళ్ళి బ్రష్ చేయించిన తర్వాత స్నానానికి ముందు ఖచ్చితంగా పాటీ చేయాల్సిందే. అలా ఫస్ట్ ఫస్ట్లో అంటే పాటీ చేయమంటే పిల్లలు ఎందుకు చేస్తారండి, చెయ్యరు కదా. దాదాపు హాఫ్ అన్ అవరు, ఒక్కొక్కసారి ఫార్టీ మినిట్స్ కూడా కూర్చోవాల్సి వచ్చేది. అంత టైం ఎక్కడ ఉంటుంది, స్కూల్కి వెళ్ళిపోతారుగా అంటే అలాగే నేను ప్లాన్ చేసుకున్నాను అనమాట. వాడు ఎప్పుడో సిక్స్ థర్టీకి సెవెన్కి లేచేసేవాడు. లేచిన తర్వాత ఇంకా మామూలుగా టాయిలెట్కి కూడా వాష్రూమ్లోకి ఒక ఏరియాలో చేయించనండి టాయిలెట్. ఒక చో ఒకరోజు ఒక చోట, ఒకరోజు ఇంకో చోట అలా చేయించామనుకోండి పిల్లలు కన్ఫ్యూజ్ అయిపోతారు. సో వాష్రూమ్లోనే చేయించండి. మనం బయటకు వెళ్ళినప్పుడు కూడా కొంతమంది వాష్రూమ్కి వెళ్ళటానికి కూడా మనకి సపోర్ట్ చేయరు అనమాట, వాళ్ళకి ఇష్టం ఉండదు, బయట చేయటానికి ఇష్టపడతారు. కానీ మన ఇంట్లో వరకంటే ఓకే, కానీ బయట వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, బయట వాళ్ళు ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు బాగుండదు. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ నుంచి మనం వాష్రూమ్లోనే చేయించామనుకోండి, అది ఒక టైం అలవాటు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశము. మనం ఎర్లీ మార్నింగ్ లేవాలి, ఖచ్చితంగా వాష్రూమ్కి వెళ్ళాలి, ఖచ్చితంగా వెంటనే బ్రష్ చేయించాలి, తర్వాత వెంటనే ఇంకా వాక్ చేయిస్తే చేయించాలి, లేకపోతే మా వాష్రూమ్ పార్టీ కోసం తీసుకువెళ్ళాలి, అదైన తర్వాత స్నానం చేయించాలి. అట్లా నేను దాదాపు ఫైవ్ టు సిక్స్ మంత్స్ పట్టింది వాడు వాష్రూమ్లోకే వెళ్ళటానికి. అది కూడా ఇప్పుడు ఫోర్త్ ఇయర్లో అనుకుంటా. నేను ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ కల్లా స్టార్ట్ చేస్తే ఫోర్త్ ఇయర్ వచ్చిన తర్వాత తనకి అలవాటు పడినట్టుంది. అప్పటి వరకు డైపర్లోనే స్కూల్కి వెళ్ళేవాడు. సో అదైతే అంత ఈజీ ప్రాసెస్ అయితే కాదు, కానీ ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా అవుతుంది. నిన్న అది కూడా కామెంట్ పెట్టారు, పాటీ ట్రైనింగ్ ఎలా చేయించారని. ఏదైనా సరే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక టైం అంటూ పెట్టుకుంటే కనుక వాళ్ళకి అలవాటు అయిపోతుందండి. ఏ విషయంలోనైనా. ఇప్పుడు వాటర్ తాగిపించాలి ఈ టైంకి, ఆ టైంకి మనం తాగిపిస్తున్నానా రోజు వాటర్ తాగితే చాలా మంచిదమ్మా, హాట్ వాటర్ తాగాలి ఎర్లీ మార్నింగ్, నువ్వు గుడ్ బాయ్ కదా. అలా మనం రోజు చేసామనుకో చెర్రీ బాబుని అందరూ గుడ్ అంటారనమాట. గుడ్ అంటే అన్ని చాక్లెట్స్ వస్తాయి. అట్లా అన్ని కిండర్ జాయ్లు, మా వాడు కిండర్ జాయ్ అంటే ప్రాణం అనమాట ఆ టైంలో. తర్వాత ఏదో చెప్పి మాన్పించేశాను. ఈ నూడిల్స్ ఇవైనా ఏవైనా సరే ఏవో ఒకటి మనకి నెగిటివ్ వీడియోస్ వస్తాయి కదండి, అవన్నీ ఏదో ఒకప్పుడు న్యూడిల్స్కి అయితే ఏదో క్యాన్సర్ వీడియో వచ్చింది, అది చూపించాను. ఇంకా అంతే. దాదాపు పాపం వాడు నోట్లో పెట్టి సెవెన్ ఇయర్స్ ఏమైపోయింది నూడిల్స్ ఇంతవరకు నోట్లో పెట్టాడు. చిప్స్ కూడా, లేసు ఇలాంటివన్నీ కూడా వాడు తినడు, ప్యాకెట్ ఫుడ్ ఐటమ్స్. ఇంకా నేనే అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను, మరి అలవాటు చేయించకూడదని. వాడు ఏమంటాడంటే తినొద్దని చెప్పావు కదా మమ్మీ, మళ్ళీ పెడుతున్నావేంటి, ఇది గుడ్డా బ్యాడ్ అని నన్నే క్వశ్చన్ చేస్తాడు. సో దాదాపు పెట్టకుండా ఉండటానికి ట్రై చేస్తాను, ఇంట్లోనే ఎక్కువ చేసి పెడతానన్నమాట. సో ఇలాంటివన్నీ పిల్లలకి మనం ఫస్ట్ నుంచి నేర్పిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు అలవాటు చేసుకుంటారు. వాడికి ఏం తెలుసు అండి, వాష్రూమ్కే వెళ్ళాలని తెలియట్లేదు కదా అంటే మనం తీసుకువెళ్ళాలి కదండి.
ఈరోజు లేస్తాడు, తను తను లేచిన వెంటనే ఆ లేచాడులే అని కూర్చోబెట్టి ఆటలకి మనం వెళ్ళి ఏదో పని చేసుకున్నాం అనుకోండి, అప్పుడు వాడికి ఎలాగ అలవాటు అవుతుంది అంటే వాడికంటే బాబుకి కిడ్కి అనుకోండి, వేరే ఉద్దేశంతో కాదు, బాబుకి అదే కిడ్కి అర్థంగా అలవాటు పడదు కదా. అందుకని ఖచ్చితంగా లేచిన వెంటనే వెళ్ళాలి అంటే కొన్ని రోజులకి with in ten to fifteen డేస్లోనే వాష్రూమ్ అయితే ఖచ్చితంగా లేచిన వెంటనే ఆ ఏరియాకే వెళ్తాడండి. అట్లా ఉంటుంది అనమాట. ప్రాక్టీస్ చేస్తే అలాగ ఉంటుంది. ఒక టైం ఈరోజు లేచిన వెంటనే పెట్టుకోండి, అంటే సెవెన్కి లేపాల్సిందే ఖచ్చితంగా అట్లని కాదు. ఎందుకంటే మన పిల్లలు హైపర్ కాబట్టి వాళ్ళు ఎప్పుడు వాళ్ళ టైమింగ్స్ అన్ని సపరేట్గానే ఉంటాయి. ఎప్పుడు పడుకుంటారో తెలియదు, ఎప్పుడు లేస్తారో తెలియదు, నైట్ అంతా నిద్ర ఉంటుందో లేదో తెలియదు. కాబట్టి దాని ప్రకారం వాళ్ళు లేచినప్పుడు వెంటనే మనం వాష్రూమ్కి తీసుకువెళ్తాం. తర్వాత వెంటనే బ్రష్ చేయించడం, వాష్రూమ్ తీసుకువెళ్ళిన తర్వాత కాసేపు ఆడిపిస్తూ ఉంటాం కదా. అలా చేస్తే కనుక నెక్స్ట్ రోజు ఎప్పుడైనా సరే తను వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత బ్రష్ చేయడానికైతే కోఆపరేట్ చేయడండి. ఏంటంటే తను వే మొత్తం వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. ఈరోజు ఒకటి జరిగింది, రేపు ఇంకొకటి, రేపు ఇంకొకటి, రేపు ఇంకొకటి, అలాగైతే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకోరు. సో రోజు ఒక టైం మెయింటైన్ చేసుకుంటే కనుక అన్నిటికీ అలవాటు పడతారండి. మనం ట్రైన్ చేస్తున్నాం, వాళ్ళు ట్రైన్ అవుతూ ఉంటారు అంతే. కొంచెం టైం పడుతుంది. నాకైతే చెప్తున్నాను కదా, టూ పాయింట్ ఎయిట్కి స్టార్ట్ చేస్తే దాదాపు తను నార్మల్ కిడ్ అవటానికి ఎయిట్ టు నైన్ ఇయర్స్ అంత, అంటే తనకి నైన్త్ ఇయర్ వచ్చేంత వరకు. రాను రాను కొన్ని కొన్ని బిహేవియర్ ఇష్యూస్ ఉంటుంటే కొంచెం కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటూనే ఉంటుంది వాడిలో. చదువు విషయంలో అవనండి, పిల్లలతో బయట వెళ్ళినప్పుడు అవనండి, ఏదైనా సరే ప్రతి ఇయర్కి వచ్చి ఇప్పటికీ కొంచెం ఇంప్రూవ్మెంట్ చూస్తూనే ఉంటాను నేను. చిన్న చిన్న బిహేవియర్ ఇష్యూస్ ఉంటూనే ఉంటాయి, అవి అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నమాట. సో ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు. ముందు అయితే మనం ఉండాల్సింది బీ స్ట్రాంగ్ అండి, మంచి స్ట్రాంగ్గా ఉండండి. బయట నుంచి మనం చాలా ఎన్నో అనుభవిస్తూ ఉంటాం, అంటే సారీ అనుభవించడం కాదు, ఫేస్ చేస్తూ ఉంటాం అన్నమాట. అలాంటివి ఏం పట్టించుకుని పిల్లలు టైం వేస్ట్ చేయొద్దు. మనం కేవలం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మన టైం మొత్తం పిల్లల మీద ఫోకస్ పెట్టాలి. అప్పుడు మాత్రమే మనం చేయగలము అని చెప్తున్నాను. Be strong. Thank you so much. Bye bye.